హాయ్ ఎవ్రీవన్, kaddukakeer అంటే మనకి సొరకాయతో అయితే చేసుకునే ఒక మంచి పాయసం అనమాట. ఇది నేను రీసెంట్గా అన్నయ్య పెళ్ళిలో అయితే తిన్నానమాట. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. సో ఇంత ఈజీగా ఉందిగా మనం కూడా ట్రై చేద్దాం అనేసి యూట్యూబ్లో ఒక మంచి షార్ట్లో చూసి అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే మంచి సొరకాయ తీసుకొని దాన్ని మంచిగా కడుక్కొని పొట్టు అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసి దాని లోపల విత్తనాలు ఉంటాయి కదా, గుజ్జు, ఆ గుజ్జు తీసేసి మొత్తం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్న దాన్ని మనం తురుముకునేది ఉంటుంది కదా, మనకి సొరకాయ తురుముకునే దాన్ని తీసుకొని ఇది మొత్తం తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ తురుము ఎలా తురుముకుంటామో, కొబ్బరి తురుము ఎలా తురుముకుంటామో సేమ్ అలాగే చూడండి ఈ విధంగా తురుము పెట్టుకోవాలన్నమాట. మొత్తం సొరకాయని మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, లేకపోతే తక్కువ కావాలనుకుంటే కూడా తక్కువ కూడా చేసుకోవచ్చు. అయితే ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు <clears throat> ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ తురుము పెట్టుకున్న మొత్తం ఆ క్లాత్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా క్లాత్లోకి అయితే మనం తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని వేసేసుకుని క్లాత్ని గట్టిగా ముడి కట్టండి. క్లాత్ని గట్టిగా ముడి కట్టడం వల్ల అందులో ఉన్న వాటర్ అంతా పోయి మనకి ఓన్లీ తురుమే మిగులుతుంది. చూడండి, ఇలా ఇలా మొత్తం అందులో వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇది మనం వేడివేడిగా కాకుండా కాస్త చల్లారాక ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. మనకి ఇది ఒక 1-2 డేస్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా వాటర్ అంతా పోయిన తర్వాత ముద్దలా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసుకొని ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోండి. కడాయిలో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని కాస్త కిస్మిస్ని అయితే ఫస్ట్ వేయించుకుందాం. ఫస్ట్ కిస్మిస్ను వేయించుకున్న తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ను అన్నీ ఒకేసారి వేయించుకోవద్దు, ఒక్కొక్క డ్రై ఫ్రూట్ ఒక్కొక్కసారి వేయించుకోవాలి. మనకి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ మొత్తం మాడిపోతాయి, అందుకనేసి ఒక్కొక్కటిగా కాజు, బాదం, కిస్మిస్ ఈ మూడింటిని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందంటే తీసేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉంచుకుంటే మనకైతే మాడిపోతుంది. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న తురుమును వాటర్ అయితే తీసేసాం కదా, ఇప్పుడు అది ఆ నెయ్యి పోసిన కడాయిలోనే ఈ తురుము అయితే వేసుకోవాలి.
వేసుకొని దీన్ని మొత్తం వాటర్ అంతా పోయేలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది వాటర్ అంతా పోయి కాస్త ఫ్రై అయ్యాక ఇందులో కాచి చల్లార్చిన పాలన్నమాట. అంటే మనకి పచ్చి పాలు అయితే పోయొద్దు. సో కాచి చల్లార్చిన పాలు కొంచెం చల్లగాక ఇందులో పోసుకోవాలి. ఫస్ట్ ఇదైతే డ్రై అవ్వాలి మొత్తం. చూడండి, ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి పాలైతే పోసేసుకుందాం. చూడండి, ఇలా పాలు పోసుకొని కాస్త ఈ పాలకి ఈ మిశ్రమం పట్టేలా ఒక 5-10 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి ఉడకాలి. చూడండి, ఇలా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు దీన్ని ఉడకనియ్యాలన్నమాట. చూసారు కదా, ఇలా మూత అయితే పెట్టేసుకుందాం మనం. ఫైనల్గా మూత పెట్టుకొని ఒక 10-20 నిమిషాలు దీన్ని చిక్కగా మగ్గనిస్తే మనకి ఇలా అయితే అవుతుంది. ఈ వాటర్ కూడా ఇంకా కరిగిపోతుంది మనకి. ఇందులో ఇప్పుడైతే మనం చక్కెరను అయితే యాడ్ చేసుకుందాం. కాస్త ఉడుకుతుంది కాబట్టి మనం ఇందులో చక్కెర వేసుకుంటే ఆ ఉడుకుతున్నప్పుడు చక్కెర మొత్తం కరిగిపోయి ఆ మిశ్రమానికి అయితే పడుతుంది. చూసారు కదా, ఇలా ఇలా చక్కెర వేసాక కొంచెం ఇలాచి పొడి, అంటే మనకి టేస్ట్ కోసం అన్నమాట. మనకి ఇప్పుడు ఇవి వేసుకొని కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఇది దగ్గరికి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకొని కాస్త కలుపుకుని ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచేసి తీసేసుకుంటే మనకి కద్దుకా కీర్ అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు సేమియానే అవి ఇవి స్వీట్సే కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఫైనల్గా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తీసుకొని సర్వ్ చేసుకుని తింటే కనుక చల్లగా సూపర్గా ఉంటుంది కద్దుకా కీర్. ఎలా వచ్చిందో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ షార్ట్తో మళ్ళీ కలుద్దాం.